ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pwankalyan పుట్టినరోజు సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ట్విట్టర్ సహా సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి.
janasena party అధినేత ఉప ముఖ్యమంత్రి కొనిదెల pwankalyan పుట్టినరోజు సందర్భంగా అన్నవరం గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి జనసేన అధ్యక్షులు సిద్ధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం జన్మదినం సందర్భంగా జలదంకి మండలంలోని అన్నవరం గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని మంచి కార్యక్రమం అన్నారు. రక్తదానం ఎంతో మందిని ఆదుకుంటుందన్నారు. ఈ కార్యక్రమం మంచి ఆలోచన అని అన్నవరం జనసేన యూత్ కు అభినందనలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరారు. ఈ మెగా రక్తదాన కార్యక్రమం చక్రాల సురేష్, పఠాన్ జమాల్, బాషా, పత్తి సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించారు.
వాడు పెందు గీకినట్టు.
అదే
<laughs>